అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. ఇక్కడ ఐదో రోజు మాది ఈ 1000 ఐలాండ్ ట్రిప్లోను ఇంకా ఆఖరి రోజు. ఇది లైట్ హౌస్ చూడడానికి వచ్చాము మా కాటేజ్ దగ్గరలో పొద్దుటే. తర్వాత మేము ఇంకా లేక్ ఆంటారియోకి అది వెళ్తాము. కానీ ఇక్కడ చాలా బాగుంది ఇది. పాతది అలా మెయింటైన్ చేస్తున్నారు అనమాట, చూడడానికి మాత్రమే. ఇది అయితే ఆపరేషన్లో మాత్రం లేదు. ఎవరు ఫాగ్ సౌండ్ చేస్తారనమాట బాగా ఫాగ్ అది వచ్చినప్పుడు. చాలా బాగుంది ఇది. 1827లో కట్టారట ఇది. చాలా బాగుంది. మీరు ఈ 1000 ఐలాండ్ పార్క్కి రండి, అందరూ ఎంజాయ్ చేయండి. న్యూయార్క్ స్టేట్ చాలా బాగుంటుంది, చాలా చాలా విషయాలు ఉన్నాయి. మీరందరూ తప్పకుండా నా వీడియోస్ లైక్ చేస్తారని తప్పకుండా లైక్ చేయండి, చివరి దాకా చూడండి. Thank you. ఇది సౌత్ విక్ బీచ్ స్టేట్ పార్క్ అని న్యూయార్క్ స్టేట్ పార్క్ అనమాట. బీచ్ దగ్గర, బీచ్ అంటే Ontario lake, Saint Lawrence river కాదు ఇది. ఆంటేరియో లేక్ దగ్గర బీచ్ ఉంది, బీచ్ దగ్గర పార్క్ అనమాట. చాలా పెద్ద బిల్డింగ్స్ అవి కొత్తగా కట్టారు న్యూయార్క్ స్టేట్ వాళ్ళు మా ట్యాక్స్ పేయర్ మనీతోనే చాలా పెద్ద బిల్డింగ్స్ అవన్నీ కట్టారు. కొత్త కొత్తగా ఉన్నాయి కూడా అన్ని. ఆ లిటిల్ ఫ్రీ లైబ్రరీ కూడా పెట్టారు, బుక్స్ పెట్టుకొని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి. ఇక్కడ మేము చాలాసేపే ఉన్నాం, కాసేపు ఉండి ఇక్కడ లంచ్ కూడా చేసాము. చాలా బాగుందండి అసలు, ఫ్రీ అనమాట, వచ్చి మీరు ఎంజాయ్ చేయొచ్చు. Really it's a very nice place. ఇక్కడ బాత్రూమ్స్ అనమాట. బాత్రూమ్ కూడా చాలా క్లీన్గా ఉన్నాయి, ఎవరు లేరని చెప్పి కొద్దిగా తీశాను. చాలా నీట్గా బాగుంది అనమాట. ఇవన్నీ బోర్డులు పెట్టున్నాయి. బర్డ్ కాన్జర్వేషన్ ఏరియా అంటే పక్షులు రక్షించడానికి ఆ ప్రదేశాన్ని పెట్టారన్నమాట అక్కడ.
We arrived at Southwick Park, and it actually looks like ocean because అదే సముద్రం లాగా ఉంది. ఇసుక బీచ్ అంతా ఉందన్నమాట ఇక్కడ. పెద్దగా కట్టారు ఇవన్నీ. మా tax payer, New York state tax పేయర్లు డబ్బులు పెట్టి కట్టారు. స్టేట్ పార్క్ ఇది. ఫ్లాగ్ కనపడుతుంది కదా. సో దాని మీద ఉన్నది పక్షులు ఆగి పాడు చేయకుండానట రూఫ్ మీద. సో ఇదేమో ఓషన్ లాగా ఉంది కానీ ఇదేమో ఆంటేరియో, లేక్ ఆంటేరియో అంటే అంత పెద్దదనమాట. సముద్రంలాగే ఉంది ఇది. బీచ్ అంతా ఎవరో చెప్పకపోతే మనం సముద్రమే అనుకుంటాం. ఏముంది చూసారా ఎంత బాగా కట్టారో. కానీ అదే చాలా బాగా కట్టారు, చాలా బాగా కట్టారు, అంత బాగుంది. ఇక్కడే మేము లంచ్ చేస్తున్నాం. ఇదిగో నాకు పొటాటో వేపుడు అన్నము తెచ్చుకున్నాను, వాటర్ బాటిల్, కొంచెం పొటాటో చిప్స్ తింటున్నాను. లంచ్ తినేసేసి బీచ్కి వెళ్తున్నాం అనమాట. అది కొంచెం దూరం వరకు మ్యాట్ లాగా వేశారు, వేడి కాళ్ళు వేడికి రాకుండా. అక్కడ ఎవరో వెకేషన్కి మామూలుగా బికినీలు వేసుకుని పడుకున్నారు. సన్ బేదింగ్ అంటారు. అలాగ బీచ్ దగ్గర చిన్న చిన్న లాగులు చెడ్డీలు వేసుకుని పడుకుంటుంటారు ఇక్కడ. కానీ ఇదేమో సముద్రంలా ఉంది కానీ సముద్రంలాగా అలలు అన్నీ కనిపిస్తున్నాయి కానీ సముద్రం కాదు. ఇది లైఫ్ గార్డ్ స్టేషన్ అనమాట. ఇదంతా బీచ్ బాగుంది, ఎంతసేపు అయినా ఉండొచ్చు, నిజంగా రోజంతా గడపచ్చు పిక్నిక్కి అన్ని ఫుడ్ తెచ్చుకుని. మేమేమో ఇక్కడి నుంచి మళ్ళీ వేరే చోటికి కూడా ఇంకా 2 ప్లేసులు చూసాము ఇవాళ, అదంతా చూపిస్తాను. నా వీడియోస్ నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి. చూసారా, అది సముద్రంలాగే అలలు అన్నీను. ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, ఆయన తీసుకొచ్చినట్టున్నారు. దూరంగా చూడడానికి దాంట్లో కాయిన్ వేస్తే టెలిస్కోప్ లాగా ఉంటుంది. సో చాలా బాగుంది.
నాతోటి వచ్చిన ఇద్దరు లేడీస్ అనమాట. వాళ్ళు బ్యాక్ ప్యాక్లు వెనకాతల ఫ్యానీ ప్యాక్లు కట్టుకుని నడుస్తున్నారు బీచ్లోను. ఉప్పుగా లేవండి, అస్సలు ఉప్పు లేవు. సో లేక్ వాటర్ అనమాట, సముద్రం నీళ్ళు కాదు అవి, ఉప్పు లేదు. సముద్రంలో ఉన్నట్టే ఆల్చిప్పలు అన్నీ ఉన్నాయండి, ఆల్చిప్పలు అవిను. కానీ సముద్రం కాదు ఇది. నేను నీళ్ళు తాగి చూశాను, తీయగా ఉన్నాయి, అస్సలు ఉప్పు లేవు.
It looks like, but it shouldn't be.
Lake Ontario River, Saint Lawrence River. So this is merging, Saint Lawrence River is merging into the Lake Ontario. Saint Lawrence నది ఆంటేరియో లేక్ అంటారు, పెద్దదనమాట, దాంట్లో కలిసిపోతుంది. సాకెట్స్ హార్బర్ బ్యాటిల్ ఫీల్డ్ అంటే యుద్ధం జరిగిందనమాట ఈ ప్రదేశంలోను. అదంతా కూడా అలా విజిటర్స్కి అంటే హిస్టారిక్ సైట్గా పెట్టేశారు. ఇక్కడ ఒక ఆవిడ బొమ్మ కూడా పెట్టారు. ఆవిడ ఏదో చేసిందనమాట గొప్ప పని. వాళ్ళ ఆయన చనిపోయాక ఆమెనే నేవీదేదో రన్ చేసిందిట. దీని గురించి చదవాలంటే చాలా టైం పట్టుద్ది. 1812లో ఫోర్ట్ టామ్కిన్స్లో జరిగిన యుద్ధం గురించి, ఆ ప్రదేశం గురించి, దాని హిస్టరీ అంతా రాసుందనమాట. ఈ బిల్డింగ్ టూర్ తీసుకోవాలంటే టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. మేము తీసుకోలేదు, అంటే లేట్ అయిపోతుందని ఇంకా మేము లోపల బిల్డింగ్ అంతా లోపల చూడలేదన్నమాట ఈసారి. కానీ చుట్టూతో ఉన్న ప్రదేశం అంతా ఒకసారి వాక్ చేసేసి, అది సెయింట్ లారెన్స్ రివర్ చాలా అందంగా ఉంది. సో మా వాళ్ళు ముందు వాక్ చేస్తున్నారు కదా. ఇదంతా కూడా లాన్ మూవ్ చేసి చాలా క్లీన్గా ఉంచారు. వీటిని వర్జీనియా బ్లూ బెల్స్ అంటారు ఈ ఫ్లవర్స్ని. అందంగా ఉన్నాయి. తీసాను, చాలా బాగుందండి ఇది మాత్రం. ఈ జోసయ్య టాటంటాల్ అన్న ఆయన అట్ ఏజ్ 66 ఆర్మీలో జాయిన్ అయ్యాడంట. అవసరం ఉండి నేను జాయిన్ అవుతాను, నేను చేస్తాను, నా దేశాన్ని నేను
They're not even trying to come back.
Sackett's Harbor battle field historic site అనమాట. ఇక్కడ యుద్ధం జరిగిందని చెప్తారు. యుఎస్ నేవీ అంటే నౌకాదళం. యుఎస్ నేవీలో ఈయన పెద్ద పాత్ర పోషించారనమాట. సో ఆయన గురించి రాశారు. ఇదంతా కూడా ఈ దేశం యొక్క హిస్టరీ అంతా రాసుందనమాట. చాలా ఈ ప్రదేశంలో జరిగిన యుద్ధం, దాంట్లో ఎవరెవరు పెద్ద పెద్ద పాత్ర పోషించారు, ఏం జరిగింది, ఈ ఇల్లు ఎలా ఉపయోగపడింది, అక్కడ ఆ సైటు, ఆ నీళ్ళల్లోంచి ఓడలు వెళ్ళేవన్నమాట. అవన్నీ కూడా రాసున్నాయి. ఇష్టం హిస్టరీ నచ్చిన వాళ్ళకి బాగా కూర్చుని చదువుకోవచ్చు అనమాట. ఈ దేశం గురించి తెలుసుకోవచ్చు. ఇదంతా కూడా నేను చదివి చెప్పలేను. మీరైతే రండి, ఈ సెయింట్ లారెన్స్ రివరు, 1000 ఐలాండ్స్కి వచ్చి అక్కడున్న ప్రదేశాలన్నీ చూడండి, ఎంజాయ్ చేయండి. ఇది మళ్ళీ చిన్నగా వుడెడ్ ఏరియాలో వాకింగ్కి వచ్చాము. చాలా బాగుంది ఇది.
All wards. So ఈ స్టోన్స్ ఉన్నాయి చూసారా, ఈ పాత్ ఇవేం ఊరికనే రాలేదు, ఎవరో ట్రైల్ వర్క్ చేసిన వాళ్ళు పెట్టారన్నమాట. అంటే నీళ్ళు రాకుండా కొంతవరకు ట్రైల్ వర్కర్స్ క్లీన్ చేస్తారు. ఇలాంటి గ్రాస్ ఎక్కువ ఉండటం చాలా తక్కువే ఉంటాయండి. మా వుడ్స్లోకి వెళ్ళాక ట్రైల్లో ఎక్కువ చూడం ఇలాంటి గ్రాస్ తోటి పెద్ద పెద్ద స్పేసెస్. మామూలుగా ఫర్న్ పెరిగిపోతుంది అనమాట. ఫర్న్ చాలా అందంగా ఉంటుంది, కానీ గ్రాస్ ఎక్కువగా ఉంది ఇక్కడ. Very unusual.
మేము హైకింగ్ క్లబ్ వాళ్ళం కదండి, ఇలాగ వుడ్స్లో హైక్ చేయడం అంటే మాకు చాలా ఇష్టం. చాలా బాగుంది.
These are some clover family. ఇండియాలో కూడా ఇవి ఉంటాయి. తెల్ల పువ్వులు ఉంటాయి ఇలాంటివే, బంతుల్లాగా. ఇవి క్లోవర్ అన్నమాట, ఇంకొక రకం క్లోవర్. చాలా రకాలు ఉంటాయి. We get to do this. I will do that too. No problem. It's already recording.
Yep.
Hello. Beautiful. Okay, turn it. వీటిని వుడ్ లిల్లీస్ అంటారండి. ఎక్కడ కనిపించవు అనమాట, చాలా తక్కువ ఉంటాయి. చూసారా వుడ్ లిల్లీస్ ఇవి. అందుకనే ఈ హైక్ వచ్చాము. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఎల్లో లేడీ స్లిప్పర్స్ అంటారు. ఆ వాటి గురించి కూడా చూస్తున్నాను అనమాట. అవి అయిపోయినట్టున్నాయి పోయటం, కానీ ఇవి బ్లూమ్లో ఉన్నాయి. Virginia bluebells, beauty beauty beautiful. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇవి వర్జీనియా బ్లూబెల్స్ అంటారు అన్నమాట వీటిని. చాలా బాగున్నాయి. అదొక అందం. మనం దీంట్లో ఉంటే మనశ్శాంతి చాలా వస్తుంది. ఇలాగ వుడ్స్లో పొద్దున్నే వెళ్తే. ఇగో ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి వర్జీనియా బ్లూబెల్స్. ఎందుకు ఉన్నాయి అంటే మన కోసమే. ఇది లైకిన్ అంటారు, స్టోన్ ఫ్లవర్స్ అని కూడా అంటారు. బాగుంది ఇది. Wood rue, this is rue, this is rue. Another bench. ఈ ట్రిప్లో ఎన్ని బెంచ్లు చూసానంటే అన్ని బెంచ్లు చూసానండి. ఆ రివర్ పక్కనంతా కూడా బెంచీలే. ఇక్కడ ఈ ట్రైల్లో కూడా ఏమీ లేదు, అయినా సరే బెంచ్ పెట్టారు ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే కూర్చోవడానికి. బాగుంది, చాలా బాగుంది.
Yeah.
Mushrooms, coral mushrooms. There is more on those rocks, the white stuff I can see. No, this is not mushrooms. ఇక్కడ మళ్ళీ షేడ్లోకి వచ్చాము. వెట్గా ఉంది కింద, అదే తడిగా ఉంది, మడ్డి మడ్డిగా, బట్ అదే చల్లగా ఉంది, హాయిగా ఏసీలో ఉన్నట్టుంది, బాగుంది. Yeah, this is bed rock, bed rock అంటారు. ఇలాగ ఉందన్నమాట. ట్రైల్ అటు నుంచి వచ్చాం. ఇదంతా కొంచెం రాళ్ళతో ఉంది. జాగ్రత్తగా నడవాలి, కాలు దాంట్లో పడిందంటే మళ్ళీ లేవలేం.
We only went 1 mile so far, huh? We got another mile to go. Oh, better have my phone get and go. Before you get too far.
There are more wood lilies, those orange flowers. చాలా బాగున్నాయి కదా చిన్న పువ్వులు, ఎంత బాగుందో. ఇప్పుడు అంతా కొంచెం రాక్ ఎక్కువగా ఉంది ట్రైల్లోను, కానీ అంత ఓపెన్గా అంటే పెద్ద పెద్ద ట్రీస్ లేవు, సో తక్కువగా ఉన్నాయి. కానీ ట్రైల్ బాగుంది. ఇదేమో డైజీ, అక్కడక్కడ చాలానే ఉన్నాయి. There is a QR code to get your information.
Oh, okay. I'm just going to take a picture of the whole thing.
తినచ్చు అనమాట ఈ బెర్రీస్ని, బ్లాక్ బెర్రీస్ అంటారు, నల్లగా అవుతాయి తర్వాత. రాస్బెర్రీస్ కూడా ఉన్నాయి దీంట్లోని. రాస్బెర్రీస్ ఎర్రగానే ఉంటాయి, బ్లాక్ బెర్రీస్ ఏమో నల్లగా అవుతాయి. He does a good job with this thing. This is called all seal or all heal or self heal. It's a mint family. I learned it from Learn Your Land YouTube channel.
Changed.
I'm not sure what this is, but we saw it on the trail. ఏంటో తెలియదు కానీ అది రాసుంది 4 అని. So
మళ్ళీ మేము కాటేజ్కి వచ్చేసాము ఇంటికి. సాయంత్రం అయిపోయింది. మళ్ళీ సన్సెట్ కోసం వచ్చాం అనమాట.
చాలా బాగుంది. నా వీడియోస్ నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ ఇగో ఆ టోటెమ్ పోల్ లాడ్జు అదంతా దాటి మళ్ళీ సన్సెట్కి వచ్చాం. ఈ వీడియో మీకు సన్సెట్ తోటి ఫినిష్ చేస్తాను. Enjoy the video. ఇక్కడ ఊరికనే డబ్బులకి పెట్టారనమాట ఆ పార్క్లోను. ఎవరన్నా పార్క్ అంతా క్లీన్గా ఉంచడానికి డబ్బులు అవుతాయి కదా, మీరు వీలైతే డొనేట్ చేయమని రాశారు. ఎవరైనా చేస్తే చేయొచ్చు. కానీ ఇదే మీకు సన్సెట్ తోటి మీకు ఈ పార్కు, ఈ సన్సెట్ తోటి మీకు ఈ వీడియో పూర్తి చేస్తాను. నా వెకేషన్ చాలా బాగా జరిగింది. Thanks for watching my video.